Hi friends, welcome to our channel. Forty five days weight loss ఛాలెంజ్లో day twenty three అండి. So day twenty three weight చూసే ముందు Bhagya day twenty two weight ఎంత ఉండే, ఎయిటీ త్రీ పాయింట్ సిక్స్ ఉండే. సో ఈరోజు వెయిట్ చూసే ముందు అసలు నిన్న భాగ్య ఎట్లా ఫుడ్ డైట్ అనేది ఏం తిన్నది అనేది ఇప్పుడు చూద్దాం.
ఫ్రెండ్స్, ఈరోజు డైట్ ఫుడ్ ఏంటైనా చూసేద్దాం రండి. ఈరోజు డైట్ ఫుడ్ వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద అయితే మా వారికి అండి పైనాపిల్ ఇంకా పనసకాయ మాట. అలాగే లంచ్కి వచ్చేసి సాంబార్ రైస్, సాంబార్ విడిగా సాంబార్ కూడా పెట్టాను, సాంబార్ రైస్తో పాటు కలుపుకోవడానికి మధ్యలో ఇంకా వడియాలండి. ఇది లంచ్. అలాగే ఈవినింగ్ స్నాక్స్ మెల్లి డిన్నర్ వచ్చేసి కీరా, క్యారెట్ ఇంకా బటర్ మిల్క్ అండి. సో ఇదైతే మా వారి డైట్ ఫుడ్ మాట. అలాగే నా నేనేం తింటాను ఏంటో చూసేద్దాం రండి. నాకు వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద జామకాయ అండి. నేను పైనాపిల్ పనసకాయ తినను, అందుకు నేను జామకాయ పెట్టుకున్నాను. అలాగే జామకాయతో పాటు నట్స్ మాట, బాదం పిస్తా పెట్టడం మర్చిపోయి పెడతానండి ఇప్పుడు, వాల్నట్స్. సేమ్ మా వాళ్ళు కూడా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి నట్స్ కూడా ఉన్నాయని చెప్పడం మర్చిపోయాను అవి. అలాగే మధ్యాహ్నం లంచ్కి వచ్చి సాంబార్ రైస్, సాంబార్ ఇంకా వడియాలన్నమాట. ఇవి ఇవి పిండి వడియాలు మన ఇంట్లో పెట్టినవి, ఇవి బియ్యం రవ్వతో అవి. ఇంకా ఈవినింగ్ స్నాక్స్గా మెల్లి డిన్నర్ వచ్చేసి యాజ్ యూజువల్ కీరా, క్యారెట్ ఇంకా బటర్ మిల్క్ అండి నాకు. సో ఇదండి ఈరోజు మేము తీసుకునే డైట్ ఫుడ్. ఇంకా గ్రీన్ టీ తీసుకుంటాము, ఇంకా వాటర్ కూడా sabja water one litre, chia seeds water one litre తీసుకుంటానండి. సో ఇదండి ఈరోజు డైట్ ఫుడ్. ఇప్పుడు మనం వెయిట్ తగ్గామా పెరిగామా అన్నది చూసేద్దాం రండి.
చూసారుగా ఫ్రెండ్స్, నిన్న భాగ్య ఏం ఫుడ్ తిన్నదా అనేది. సో ఆమె బ్రౌన్ రైస్ అవే ఇంకా కంటిన్యూ చేస్తుంది. అండ్ మార్నింగ్ ఏమో బ్రౌన్ రైస్, ఈవినింగ్ మధ్యాహ్నం ఏమో ఫ్రూట్స్, ఈవినింగ్ ఏమో క్యారెట్ కీరా తింటుంది అట్లా. సో ఓవరాల్గా అయితే డైట్ అనేది కంటిన్యూ చేస్తుంది. ఇప్పుడు ఆమె వెయిట్ ఎంత ఉందనేది ఈరోజు వెయిట్ చూసే ముందు నిన్న ఎంత ఉంది అనుకున్నాం, ఎయిటీ త్రీ పాయింట్ సిక్స్ ఉంది అనుకున్నాం కదా. ఈరోజు ఎంత వెయిట్ లాస్ అనేది అయింది అనేది ఈరోజు చూద్దాం. ఎక్కువ భాగ్యం భాగ్య వెయిట్ మిషన్ ఎక్కిందండి. సో ఇప్పుడు ఎంత ఉందంటే అంటే నిన్న ఎంత ఉందో ఈరోజు కూడా అంతే ఉందండి. So eighty three point six eighty three six point six ఉందండి నిన్నకి ఈ రోజుకి. సో మెయింటెనెన్స్ అనేది జరిగింది. Okay friends, eighty three point మళ్ళీ ఎక్కి దిగు, ఎంత చూడు.
చూడు ఎయిటీ త్రీ పాయింట్ త్రీ
ఓకే ఫ్రెండ్స్, వెయిట్ అనేది రెడ్యూస్ అయిందంట అండి. ఫస్ట్ వెయిట్ కాబట్టి అది కన్సిడర్ చేయొద్దు. సో ఎయిటీ త్రీ పాయింట్ త్రీకి వచ్చింది. So almost three hundred grams అనేది వెయిట్ లాస్ అనేది జరిగింది.
three hundred.
Okay friends, please like, share and subscribe. Thanks for watching. Bye bye.